ఉండి నియోజకవర్గంలో మతాల మధ్య గొడవలు సృష్టిస్తున్నారని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుపై జైభీం భారత్ పార్టీ వ్యవస్థాపకుడు జడా శ్రావణ్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఎస్సీ కులానికి చెందిన వారు చర్చిలకు వెళ్తే వారి కుల సర్టిఫికెట్లను రద్దు చేయించేలా ఒత్తిడి తీసుకొస్తున్నారని విమర్శించారు. ఇటువంటి చర్యల వల్ల హిందువులు, క్రిస్టియన్ల మధ్య అనవసర ఉద్రిక్తతలు పెరుగుతాయన్నారు. రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛను కాలరాస్తూ ఈ విధమైన వ్యాఖ్యలు, ఒత్తిడులు కొనసాగించడం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని జడా శ్రావణ్ చెప్పారు.
నీకు సంబంధం లేకుండా, మీకు రిలేషనే లేకుండా, మీరు ఏ సందర్భాల్లోనూ అగ్రీవ్డ్ కాకుండా ఎవరెవరైతే ఎస్సీలుగా ఉండి చర్చిలకు వెళుతున్నారో వాళ్ళ అందరి మీద డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర కూర్చొని మరీ వ్యక్తిగత హోదాలో మీరు కంప్లైంట్లు పెట్టి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్లను క్యాన్సిల్ చేయిస్తున్న సందర్భంలో who are you? But ఈ విధంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ని టార్గెట్ చేసి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడిన దానికి నానా అర్థాలు తీసి, మీ దగ్గర మీడియా ఉంది కదా, మీ దగ్గర పోలీస్ వ్యవస్థ ఉంది కదా అని చెప్పి ఒక వ్యవస్థ మొత్తాన్ని ఈ విధంగా మీరు చెప్తే నమ్మరు రాష్ట్ర ప్రజలు. ఉండి కాన్స్టిట్యున్సీలో చర్చికి వెళ్ళటానికి ఎస్సీ వాళ్ళు భయపడి బైబుళ్ళు పైట చెంగులు చాటును దాక్కుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఏంటి రాజ్యాంగంలో మాకు హక్కు లేదా? చర్చికి వెళ్ళే హక్కు లేదా? చర్చికి నేను వెళ్తా అంటే క్యాష్